అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. విశ్వ కళ్యాణ దీప్తి కార్తీక పౌర్ణమి సనాతన ఆర్ష ధార్మిక సంస్కృతిలో శివకేశవులకు ప్రియమైనది, మోక్షదాయకమైనది, మహత్తర దివ్యకాంతుల మాసం కార్తీక మాసం. ఆసేతు హిమాచలం, ఇంటింటా తులసి కోట, ప్రాంగణాల్లో దేవాలయాలలో అడుగడుగున అణువణువున ఉభయ సంధ్యల్లో కోటికాంతుల జ్ఞాన దీప లక్ష్ములను కొలువు తీర్పించే విశ్వ కళ్యాణ భావనాత్మక మహనీయ సంస్కృతి మనది. ధనిక పేద భేదం లేక సకల జనులు యథాశక్తి శివకేశవులను యథాశక్తిగా దీపారాధనలతో సేవించి తరించే దీపాల మహాపర్వం కార్తీక మాసం. స్కాంద పురాణంలో వేదవ్యాస మహర్షి కార్తీక మాస విశిష్టతను వర్ణిస్తూ న కార్తీక సమో మాసః నదేవః కేశవాత్ పరం నవేద సమం శాస్త్రం న తీర్థం గంగయా సమం అని పేర్కొన్నారు. భక్తులంతా ఈ మాసంలో దీపారాధన చేసి నమస్కరిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని నమస్కరించి త్రికరణ శుద్ధిగా ప్రార్థిస్తారు. పరబ్రహ్మస్వరూపం, అజ్ఞానాంధకార సంహారకం, సకలాభీష్టదాయకమైన దీపలక్ష్మి నీకు ప్రణామం అని శ్లోకార్థం. తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అనటంలో అజ్ఞానపు చీకటి నుంచి వెలుగులోకి, మృత్యుత్వం నుంచి అమృతత్వంలోకి నడిపించి నా ఈ జన్మ పరమపద సాన్నిధ్యంలోకి చేర్చి మోక్షం పొందేట్లు చేసి తరింపచేయమనడం కూడా దీపారాధన లక్ష్యం. అందున కార్తీక పౌర్ణమి దీపోత్సవం, విశ్వకళ్యాణ పరబ్రహ్మస్వరూప దీపోత్సవం కమనీయం రమణీయం, సకల పుణ్య మోక్షదాయకం. పౌర్ణమి అమ్మవారికి ప్రీతికరం. ఇక అది కార్తీకంలో వచ్చిందంటే అది ఎంతో ఉత్కృష్టమైన తిథి. ఈరోజే విష్ణుమూర్తి మత్స్య రూపం దాల్చాడని పురాణ వచనం. అంతేకాదు, శివారాధన సర్వ పాపాలు తొలగిస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పరిపూర్ణుడై ఉండడం చేత ఈ దివ్యమాసం కార్తీక మాసమైంది. అగ్ని సంబంధ నక్షత్రాలైన కృత్తిక ఉత్తరాషాఢలలో ప్రథమమైనది, ప్రశస్తమైనది కృత్తికా నక్షత్రమే.
అంతేకాక శివకేశవ దేవి ఆరాధనలతో పాటు షట్కృత్తికా మాతృదేవతలచే భాజింపబడిన భావించబడిన షణ్ముఖ స్వామి, కుమారస్వామి ఉపాసనకు కూడా ఈ మాసం ఎంతో ప్రశస్తమైంది. షట్కృత్తికలచే పెంచబడిన వాడు కనుకనే సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడనే పేరు వచ్చింది. అందుకే ఈ మాసంలో ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం కార్తికేయాయ నమః అనే నామాలతో దేవాలయాలు మారుమోగుతుంటాయి. కార్తీక పౌర్ణమి నాడు జరిగే జ్వాలా తోరణం ఎంతో ప్రశస్తమైంది. కవి సార్వభౌమ శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో కార్తీక వేళ భీమశంకరుని నగరమందు దూరునెవ్వాడు చిచ్చర తోరణంబువాడు దూరదు ప్రాణ నిర్యాణ వేళ ఘోర భీకర యమద్వార తోరణంబు అని రాశాడు. ప్రముఖ శివక్షేత్రమైన ద్రాక్షారామంలో జ్వాలా తోరణం గురించి ఆయన ఈ పద్యం రాశారు. జ్వాలా తోరణం నుంచి దూరి వెళ్ళడం వల్ల వారు నరక లోకపు ద్వార తోరణంలో ప్రవేశించక మోక్షం పొందుతారని వర్ణించాడు. నేటికి పలు దేవాలయాలలో ఈ జ్వాలా తోరణం విశేషంగా జరుగుతుంది. కళ్యాణమూర్తులైన శివపార్వతుల, లక్ష్మీనారాయణుల విగ్రహాలతో పాటు భక్తులు పిల్లలతో సహా గడ్డితాళ్లతో చేసిన జ్వాలాతోరణం కిందగా మూడుసార్లు అటు ఇటు దూరి వెళ్ళడం ద్వారా సకల సౌభాగ్యాలు, మోక్షం పొందగలమని భావిస్తుంటారు. జ్వాలాతోరణం అనంతరం దానికి ఉపయోగించిన గడ్డితాళ్ల భస్మాన్ని రైతులు తమ పొలాల్లో చల్లుకుంటుంటారు. అది పంటల సమృద్ధికి తోడ్పడుతుందని వారి నమ్మకం. భక్తులు యథాశక్తిగా దేవతా పూజలు, లక్ష తులసి బిల్వ దళ కుంకుమార్చనలు, అభిషేకాదులు, దీపారాధనలు, దీపదాన పురాణ శ్రవణాలు కావించి పాపాలు హరింపచేసుకోవడమే కాక సకల సౌభాగ్య సంతాన ప్రాప్తి, మోక్ష ప్రాప్తి పొంది తరించాలని కోరుకుందాం. శ్రీ పరబ్రహ్మ రూప కార్తీక దీపోత్సవము విశ్వ కళ్యాణాత్మకము, సత్యం శివం సుందరాత్మకము. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.